నీ గమ్యాన్ని నీవు తెలుసుకో మిత్రమా. మనిషి జీవితంలో శరీరబాధ కంటే మనోబాధ చాలా పెద్దది. శరీరం నొప్పిస్తే మందులతో నయం అవుతుంది, కాని మనసు నొప్పితే ఆ గాయం చాలా లోతుగా ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోయే కథ వేల సంవత్సరాల క్రితం జరిగినదైనా నేటికీ ప్రతి మనిషి హృదయాన్ని తాకగల శక్తి ఉన్నది. ఇది రోహిణి అనే యువతి గురించి. బాధతో విరిగిపోయిన ఆమె జీవితానికి బుద్ధుడు చూపిన మార్గం ఎలా వెలుగైందో చెప్పే కథ. రోహిణి చిన్న వయసులోనే తీవ్రమైన చర్మ వ్యాధితో బాధపడింది. రోజురోజుకు వ్యాధి పెరిగింది. ముఖం, శరీరం గాయాలతో నిండిపోయింది. ఆమెను చూసి కుటుంబ సభ్యులు, బంధువులు, పరిచయస్తులు కూడా దూరమవడం మొదలుపెట్టారు. అద్దంలో తన ముఖాన్ని చూడటానికి కూడా ఆమెకు ధైర్యం లేకుండా పోయింది. శరీరం మీదున్న గాయాల కంటే ప్రజలు చూపిన అసహనమే ఆమె హృదయాన్ని ఎక్కువగా గాయపరిచింది. బయట కనిపించే బాధల్ని మనం అర్థం చేసుకోవచ్చు, కాని మనసు పడే బాధను ఎవరూ చూడలేరు. అదే రోహిణి పడుతున్న నిజమైన బాధ. ఆమె అన్నయ్య అనిరుద్ధుడు నిజమైన ప్రేమ రూపం. ఆమె బాధను చూస్తూ అతను కూడా రోజూ కృంగిపోయాడు. చివరికి ఒకరోజు అతను నిర్ణయించుకున్నాడు, నా చెల్లెలు బుద్ధుని దరిదాపుల్లోకి వెళ్ళాలి. ఆ మహానుభావుడే ఈ బాధను తొలగించగలడు. అతని వద్ద ధనం లేదు, కాని ప్రేమ ఉన్న చోట ధనం అడ్డంకి కాదు. తాను కలిగిన చిన్న చిన్న వస్తువులు, ఆభరణాలు అమ్మి జనాల నడుమ తిరిగి సహాయం కోరుతూ బుద్ధుణ్ణి ఆహ్వానించడానికి ఒక చిన్న మందిరం నిర్మించడం ప్రారంభించాడు. శరీర శ్రమతో, ఆత్మీయ నమ్మకంతో ఎన్నో కష్టాలను భరిస్తూ అతను ఆ మందిరాన్ని పూర్తి చేశాడు. ప్రపంచం ఆమెను వదిలినా ఒక మనసు మాత్రమే ఆమె కోసం నిలబడింది. అది అతను. ప్రేమ ఉన్న చోట దేవుడు దాగి ఉంటాడు. చివరికి ఆ రోజు వచ్చింది. మందిరం సిద్ధమైంది. బుద్ధుడు గ్రామానికి వచ్చారు. ఆ రోజు రోహిణి తన ముఖాన్ని కప్పుకుని భయం, సిగ్గు, నిరాశతో బుద్ధుడి ముందు నిలబడింది. శరీరం అంతా గాయాలతో నిండిపోయినా బుద్ధుడు ఆమె శరీరాన్ని కాదు, ఆమె మనసును చూశాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుని చెప్పింది, ప్రభో, నా వ్యాధి నన్ను కాదు, నా మనసునే చంపేసింది. బుద్ధుడు ఆమెను పక్కన కూర్చోబెట్టి ఒక కథ చెప్పారు. ఒకప్పుడు ఒక రాణి ఉండేదట. ఆమెకు అద్వితీయమైన అందం, నాట్యకళ, ప్రజలలో పేరు ప్రతిష్ట. కాని అందంతో పాటు అహంకారం కూడా పెరిగి అసూయ, ద్వేషం, కోపం ఆమె మనసును చెడగొట్టాయి. చెడు పనులు పెరిగాయి. చివరికి ఆ కర్మఫలితంగా ఆమెకు కూడా అదే తీవ్రమైన చర్మ వ్యాధి వచ్చింది. అందం పోయింది, గౌరవం పోయింది, ప్రజలు దూరమయ్యారు. బుద్ధుడు రోహిణిని చూస్తూ చెప్పారు, శరీరం పడే బాధ జీవితం నాశనం చేయదు. మనసులో పెరిగే కోపం, అహంకారం, ద్వేషమే మనిషిని లోపలి నుంచి క్షీణింపజేస్తాయి.
ఆయన మృదువుగా అన్నారు, కోపాన్ని విడిచిపెట్టు. అహంకారాన్ని వదిలేయి. ద్వేషాన్ని నీ హృదయం నుండి తొలగించు. మనసు శాంతిస్తే శరీరం కూడా నయమవుతుంది. ఈ మాటలు రోహిణి హృదయాన్ని గట్టిగా తాకాయి. ఆమె మొదటిసారి తన ముఖాన్ని కప్పిన గుడ్డను తీసేసింది. ప్రభో, నా రోగం నన్ను కాదు, నా భయమే నన్ను ఎక్కువగా బాధించింది. ఇక నేను నా మనస్సును నయం చేసుకుంటాను అని ధైర్యంగా చెప్పింది. ఆ రోజు నుంచి రోహిణి మారిపోయింది. ఆమె తన కోపాన్ని, అనుమానాలను, నిరాశలను వదిలిపెట్టడం ప్రారంభించింది. రోజూ ధ్యానం చేసింది. రోజూ కృతజ్ఞతతో జీవించింది. ప్రపంచాన్ని ప్రేమతో చూడటం మొదలుపెట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఆమె మనసు శాంతించడంతో ఆమె శరీరం కూడా నయం కావడం ప్రారంభమైంది. మనసు బలంగా ఉంటే శరీరం కూడా బలపడుతుంది. కొన్ని రోజులకే రోహిణి ఆత్మశుద్ధి యొక్క తొలి దశ అయిన శ్రోతపన్న స్థితిని పొందింది. అంటే ఇకపై ఆమె అజ్ఞానం, కోపం, ద్వేషం వంటి చీకట్లలోకి తిరిగి వెళ్లే వ్యక్తి కాదు. బుద్ధుడు ఆమెను ఆశీర్వదిస్తూ చెప్పారు, నీ మనసు మారింది. ఇప్పుడు నీ జీవితం మారుతుంది. నిజంగానే ఆమె జీవితం మారిపోయింది. ఒకప్పుడు దూరం పెట్టినవారే తిరిగి ఆమెను గౌరవించారు. కాని రోహిణి మాత్రం చెప్పేది ఒకటే, నా బాధ నన్ను బలవంతురాలిని చేసింది. ఈ కథ మనమందరికీ ఒక శాశ్వత సత్యాన్ని చెబుతోంది. కోపం మనిషిని బానిసను చేస్తుంది. ద్వేషం మనసుకే విషం. అహంకారం శాంతిని దొంగిలిస్తుంది. కృతజ్ఞత జీవితం నయం చేసే ఔషధం. ప్రేమ మనిషిని లోపలి నుంచి పునర్జీవింపజేస్తుంది. రోహిణిని ప్రేమ మార్చినట్లే మనల్ని కూడా ప్రేమే మార్చగలదు. జీవితం మనకు బాధలు ఇస్తుంది. కాని ఆ బాధలు మనల్ని చెడగొట్టాలని రావు. మనల్ని బలంగా మార్చాలని వస్తాయి. బుద్ధుడు చెప్పినట్లుగా, నీ మనస్సే నీ శత్రువు. నీ మనస్సే నీ రక్షకుడు. రోహిణి తన మనస్సును జయించింది. మీరు జయించగలరు. ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోండి, ఏం జరిగినా నా మనస్సును నేను రక్షిస్తాను. ఆ నిర్ణయం మీ జీవితం మారుస్తుంది. మీరు వెలుగులోకి వస్తారు. మీ వెలుగుతో ఇతరులను కూడా వెలిగిస్తారు. ధన్యవాదాలు స్నేహితులారా. చిరునవ్వుతో ముందుకు నడవండి. శాంతి మీతో ఉండాలి. Thank you. Keep smiling. Keep growing. Please like, share and subscribe our channel and support us.